ఏపీలో ఇవాళ మరో ఎన్కౌంటర్ జరిగింది. అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో ఈ రోజు ఉదయం జరిగిన ఎన్కౌంటర్లో పీఎల్జీఏ మావోయిస్టు పార్టీకి చెందిన ఏడుగురు కీలక నేతలు మరణించారు. వీరి తలలపై లక్షల రూపాయల రివార్డులు ఉన్నట్లు స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరో వెల్లడించింది. మంగళవారం రోజు జరిగిన హిడ్మా ఎన్కౌంటర్లో తప్పించుకున్న ఆరుగురు కూడా ఈ రోజు జరిగిన ఎన్కౌంటర్లో మృతి చెందినట్లు తెలుస్తోంది. రైతులకు సీఎం చంద్రబాబు నాయుడు శుభవార్త చెప్పారు. పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ రెండో విడత నిధులను విడుదల చేశారు. ఎకరాకు ఏడు వేల చొప్పున రైతుల ఖాతాల్లో జమ చేశారు. కడప జిల్లా కమలాపురంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు సూపర్ సిక్స్, సూపర్ హిట్ అమలు చేసి చూపామన్నారు. ప్రకృతి సేద్యంలో ఎవరు ముందుంటే వారిదే భవిష్యత్తు అన్నారు చంద్రబాబు. పుట్టపర్తి సత్యసాయి శత జయంతి ఉత్సవాల్లో పాల్గొన్నారు ప్రధాని నరేంద్ర మోదీ. మానవ సేవే మాధవ సేవ అని బాబా భావించారన్నారు. బాబా బోధనలు దేశమంతా ప్రభావం చూపాయన్నారు. బాబా బోధనలు చాలా మంది జీవితాలను మార్చాయని తెలిపారు. గతంలో రాయలసీమలో తాగునీటి కష్టాలు ఉండేవని సత్యసాయి ట్రస్ట్ ద్వారా పేదలకు సురక్షిత నీరు అందించారన్నారు. కోట్లాది మంది బాబా భక్తులు మానవ సేవ చేస్తున్నారన్నారు ప్రధాని మోదీ. సత్యసాయి శత జయంతి ఉత్సవాలకు ప్రధాని Modi, A P C M Chandrababu, A P deputy C M Pawan కళ్యాణ్తో పాటు పలువురు ప్రముఖులు కూడా హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి cricket legend Sachin Tendulkar, Bollywood heroine Aishwarya Rai వంటి సెలబ్రిటీలు కూడా వచ్చారు. సత్యసాయి బోధనలు ప్రపంచానికి మార్గదర్శనమని వీరంతా కొనియాడారు. ఐబొమ్మ రవికి పోలీస్ కస్టడీ విధించారు. ఐదు రోజుల పాటు కస్టడీకి నాంపల్లి కోర్టు అనుమతించింది అనుమతించింది. అయితే రవిని వారం రోజుల పాటు సైబర్ క్రైమ్ కస్టడీకి ఇవ్వాలని కోరారు. కానీ కోర్టు మాత్రం ఐదు రోజుల కస్టడీకే అనుమతి ఇచ్చింది. ఇప్పటికే ఐబొమ్మ రవి కేసుపై ఈడీ కూడా ఫోకస్ పెట్టింది. కస్టడీలో మరిన్ని కీలక విషయాలు వెల్లడయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇందిరమ్మ చీరల పంపిణీని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. పలువురు మహిళలకు చీరలను ఆయన పంపిణీ చేశారు. ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా అంతకుముందు నెక్లెస్ రోడ్లో ఆమె విగ్రహానికి నివాళులర్పించారు. రాష్ట్రంలో కోటి మంది మహిళలకు ఇందిరమ్మ చీరలు పంపిణీ చేయనున్నారు. నేటి నుంచి తెలంగాణ తల్లి అవతరణ దినోత్సవం డిసెంబర్ తొమ్మిది నాటికి గ్రామీణ ప్రాంతాల్లో చీరల పంపిణీ ప్రక్రియను పూర్తి చేయనున్నారు. విశాఖపట్నం జిల్లా పెందుర్తి దగ్గర భారీ ప్రమాదం తప్పింది. రైల్వే పనులు జరుగుతున్న సమయంలో విద్యుత్ స్తంభం ఒరిగి రైల్వే ఓవర్ హెడ్ ఎక్విప్మెంట్ విద్యుత్ వైర్లపై పడిపోయింది. అదే సమయంలో అటుగా వస్తున్న టాటానగర్ ఎక్స్ప్రెస్ రైలు లోకో పైలట్ అప్రమత్తమై సకాలంలో నిలిపివేయడంతో పెద్ద ముప్పు తప్పింది. ఇక ఈ ప్రమాదంలో ముగ్గురు రైల్వే ఉద్యోగులకు గాయాలయ్యాయి. శబరిమల భక్తులతో కిటకిటలాడుతోంది. అయ్యప్ప దర్శనం కోసం భారీగా భక్తులు తరలివస్తున్నారు. రోజుకు రెండు లక్షల వరకు భక్తులు శబరిమలకు వస్తున్నట్లు సమాచారం. దీంతో స్వామి దర్శనానికి దాదాపు పద్దెనిమిది గంటల సమయం పడుతుంది. అయితే అక్కడి ప్రభుత్వం కనీస సౌకర్యాలు ఏర్పాటు చేయకపోవడంతో అయ్యప్ప భక్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగా బుధవారం ముత్యపు పందిరి వాహనంపై పద్మావతి దేవి భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా అక్కడ పలు కళా బృందాలు సాంస్కృతిక కార్యక్రమాలు భక్తుల్ని ఆకట్టుకున్నాయి. ప్రస్తుతం ప్రభాస్ హీరోగా సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో స్పిరిట్ అనే సినిమా వస్తున్న విషయం తెలిసిందే. తాజాగా సమాచారం మేరకు అభిమానులకు ఒక పండగ లాంటి న్యూస్ బయటకు వచ్చింది. తాజాగా ఈ సినిమాకి సంబంధించిన ప్రభాస్ లుక్ టెస్ట్ నిన్న ప్రభాస్ ఇంట్లో జరిగినట్లు తెలుస్తుంది. టీం ఇప్పటికే మూడు పవర్ఫుల్ లుక్స్ ను లాక్ చేసినట్లు చెబుతున్నారు.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News eighteen Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.